అమెజాన్ నుంచి వచ్చేసింది మన మొబైల్ సెల్ఫీ స్టిక్. పాతది ఉండే ఫ్రెండ్స్, మన కింద పడిపోయింది. ఇంకా కొత్తది ఆన్లైన్ నుంచి బుక్ చేసాము. ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇవి ఎందుకు లాభం అంటే ఎక్కువ బైక్ ర్యాలీస్ కానీ, వీడియో షేక్ కాకుండా కానీ, మీటింగ్స్లో కానీ, జనాలు ఎక్కువ ఉన్నప్పుడు కానీ పనికి వస్తుంది. ఏదో ఇచ్చినాడు, ఛార్జింగ్ కేబుల్ ఇచ్చినాడు. ఫస్ట్ది వేరే ఉండే, ఇది ఎలా వచ్చిందో చూడాలి, సేమ్ వచ్చిందో లేదో. వచ్చేసింది మన మొబైల్. అరే అరే అరే, ఇదేదో కొత్తగా ఉన్నట్టుంది. ఇది ఫ్లాష్ ఇచ్చినాడు, ఊడింది. ఇది ఛార్జింగ్ కేబుల్ దీనికే నచ్చింది, ఫ్లాష్కి సేమ్ వచ్చింది. ఇది మనకి వాయిస్ ఓవర్ తీసుకోనిక ప్రెస్ మీట్కి. ఇది బ్లూటూత్, ఇది క్లిక్ చేస్తే ఫోటో వీడియో ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఇది మన లెంత్ ఇంత వచ్చింది. ఇంత ముందు కూడా ఇంతే ఉన్నాను, పెద్ద ఉందో. కంపెనీ ఒకటే, కొంచెం వేరే ఉంది. ఎనీవే బాగుంది. ఒకసారి మొబైల్ పెడదాం. ఓకే, స్టిఫ్గానే ఉంది. ఓకే డన్, బాగా వచ్చింది, మంచి ప్రోడక్ట్. కేవలం nine nine nine, one rupee తక్కువ, థౌజండ్ రూపీస్. ఈరోజు పొద్దున్నే వచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఉపయోగం దీనివల్ల. ఎంత అంటే నేను నా తీసే ప్రతి వీడియో యూట్యూబ్లో కేవలం దీనివల్లనే సక్సెస్ వచ్చింది. ఎన్నో వీడియోస్ స్టాండ్ వల్ల. Okay right, done.